నమస్తే, నేను సిరి. real estate, అసలు real estate అంటే ఓన్లీ భూములు, ఇల్లు, అపార్ట్మెంట్స్, ఫ్లాట్స్ ఇవేనా, ఇంకేమైనా ఉన్నాయా? అసలు real estate రంగంలో ఏ వీటిని అంటే వేటిని వీటిని పరిగణించాలి, ఇలాంటివన్నీ చాలా డౌట్స్ ఉంటాయి కదా. అంటే అందులో స్టెప్ ఇన్ అవ్వాలంటే ఎన్ని రకాలు మనం తెలుసుకోవాలి అంటే అందులో గోదామ్స్ అంటే వేర్ హౌసెస్ కూడా ఉంటాయని చెప్పేసి మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ ఈ టైంలో మనం చూసుకున్నట్టయితే ఈ వేర్ హౌస్ సంఖ్యలు కూడా చాలా వరకు పెరుగుతున్నాయి. మిలియన్ స్క్వేర్ ఫీట్స్లలో వీటిని అద్దెకు కూడా తీసుకుంటున్నారు. సో అసలు ఏంటి మరి ఇవి ఎందుకు పెరుగుతున్నాయి, ఇవి ఇంతగానం ఎలా అవుతుంది అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు realtor oxygen founder C E O, TEDx speaker, తెలంగాణలో real estate రంగంలో లెజెండరీ అవార్డు గ్రహీత డాక్టర్ నంది రామేశ్వరరావు గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే మామూలుగా real estate రంగం అంటే మనం ఏమనుకుంటామంటే ఇల్లు, స్థలాలు, అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు ఇవి మాత్రం అనుకుంటాం. కానీ నాకు తెలిసి నాకు ఇప్పుడిప్పుడు తెలిసింది ఏంటంటే ఇల్లు, ఫ్లాట్లే కాకుండా, స్థలాలే కాకుండా ఈ గోదాములు, వేర్ హౌస్లకు సంబంధించి కూడా ఉంటుంది real estate రంగంలో.
ఉమ్. ఉమ్.
వీటికి కూడా అద్దెల రూపంలో చాలా వరకు పెరిగిపోతున్నాయి. మిలియన్ అంటే స్క్వేర్ ఫీట్స్ మిలియన్ ప్రకారం అంత ఎక్కువ అయిపోతుంది అద్దెలు తీసుకుంటున్నారని. అసలు ఏంటి సార్ ఇది?
ఈ వేర్ హౌస్ లాజిస్టిక్స్ అనేది చాలా పెద్ద సబ్జెక్ట్స్ ఇది. ఎందుకంటే ఒక ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ వెళ్ళిపోతే మనం ఏదైనా షాపింగ్ కావాలంటే ఎక్కడ వెళ్ళేవాళ్ళం? ఆంధ్రప్రదేశ్ మొత్తానికి అబిడ్స్ కానీ కోటి కానీ వెళ్ళేవాళ్ళం. అక్కడ ఒక్క దగ్గర మొత్తం ఏపీ మొత్తం యావత్ స్టేట్ అంతా.
అక్కడే ఉండేది.
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఎవరైనా వెళ్తున్నారా? తగ్గిపోయారు, నైంటీ పర్సెంట్ తగ్గిపోయారు.
ఎక్కడ ఏ ఏరియాకి సంబంధించి ఆ ఏరియాకి మనకి అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
అంటే అక్కడ ఒక్క ప్లేస్ అనేది వంద ఇరవై ప్లేస్, ముప్పై ప్లేస్, నలభై ప్లేస్లు ఉన్నాయి. ఆ స్టాక్ అంతా సిటీలో పెట్టలేరు కదా. సిటీలో పెడితే స్టాక్ కాస్ట్ పెరిగిపోద్ది.
రైట్.
రెసిడెన్షియల్ అంటే ఇరవై ముప్పై, కమర్షియల్ యాభై అరవై డెబ్బై వంద రెండు వందల దాకా కూడా ఉంది. సో ప్లస్ ఫ్లోర్లో ఎత్తలేరు, ఇవి హై ఫ్లోర్స్లో ఎత్తలేరు. మీ లిఫ్ట్లో వచ్చే పెద్ద పెద్ద ప్యాకెట్స్ ఉంటాయి. ఇటు Procter and Gamble, Nestle, Godrej, Britannia, చాలా ఉన్నాయి కంపెనీస్, కాల్గేట్, ఇవన్నీ కూడా టన్నులు టన్నులు, అంటే లారీ లారీ లోడ్, పెద్ద ట్రైలర్స్ ఉంటాయి చూసారు, ఇరవై పద్దెనిమిది ఇరవై వీల్స్ ఉంటాయి. నార్మల్ లారీకి నాలుగు వీల్సే.
అవునవును
ఈ ట్రైలర్ తెలుసు, ముందు బాడీలు ప్లెయిన్ ఉండే కార్లు అవన్నీ వస్తున్నాయి.
అవును మొత్తం ట్వంటీ ఫోర్ వీల్స్ పైనే ఉంటాయి కదా.
ట్వంటీ ఫోర్ వీల్స్ ఉంటాయి, depending on the size. Twenty four ఉంటాయి, ఎయిటీన్ ఉంటాయి. సో ఇవన్నిటి కూడా ఒక మ్యాక్సిమం స్పేస్ కావాలి. అండ్ వేర్ హౌస్ గోడౌన్స్ అంటే జనరల్గా మళ్ళీ ఇంత సీలింగ్ హైట్ అంటారు దీన్ని, ఫ్లోర్ నుండి అక్కడ వరకు. ఆ సీలింగ్ హైట్ ఫార్టీ ఫీట్ ఉండాలి. అది అంటే రూఫ్ లేయరు అంటే ఆర్సీసీ లేయరు, పీఈబీ షీట్స్ కానీ యాస్బెస్టాస్ షీట్స్ ఇలా కడతారు.
అబ్బా
ఫార్టీ ఫీట్ హైట్ ఉండాలి సెంటర్. అక్కడ ట్వంటీ ఫీటు థర్టీ ఫీట్ పెడతారు. అక్కడ బెనిఫిట్ ఏంటంటే ఎకరాల్లో ఉంటుంది ప్లేస్. ఈ లారీ తిరగడానికే ఒక పావు ఎకరం పడుతుంది లారీ తిరగడానికి.
అబ్బా
అంత ఈ రోడ్లో ఆ లారీ వస్తే ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోతుంది రెండు రోజులు. ఇక్కడ శ్రీనగర్ బంజారాహిల్స్ వస్తే. అందుకని ఏం చేశారంటే ఇప్పుడు ఎస్పెషల్లీ మన హైదరాబాద్లో చూసుకుంటే అటు కర్మాన్ ఘాట్ కానీ ఇటు కొంపల్లి మేడ్చల్ కానీ రాజులు ఎక్కువ ఈ వేరే వేర్ హౌస్ లాజిస్టిక్స్ అంటే గోడౌన్స్ తీసుకొని కట్టడం జరిగింది. మొత్తం తెలంగాణకి కావాల్సిన స్టాక్, కొంతమంది తెలంగాణ ఆంధ్ర కావాల్సిన, కొంతమంది సౌత్కి కావాల్సిన స్టాక్స్ని ఇక్కడ నిల్వ చేస్తారు. అన్ని రకాలు ఫుడ్డు, కాస్మెటిక్స్ ఏదైనా. సో దానివల్ల ఏమైందంటే ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏదైనా ఒక గోల్డ్ షాప్ తీసుకోండి, లేకపోతే బట్టల షాప్ తీసుకోండి, లేకపోతే టైల్స్ షాప్ తీసుకోండి, ఏదైనా ప్రతి ఏరియాకి బిగ్ బజార్ ఉందనుకోండి, షాపర్స్ షాప్ ప్రతి గచ్చిబౌలి వేరుంది, కూకట్పల్లి వేరుంది, తర్వాత కుషాయిగూడ వేరుంది, ఈసీఎల్ వేరుంది, దిల్సుఖ్ నగర్ వేరు, అంటే అన్ని ప్లేస్లో అన్ని రకాలు ఉన్నాయి. అంటే మీరు ఈ స్టాక్ అంతా ఒక దగ్గర నుండి వస్తుంది. సెంట్రల్ కిచెన్, కిచెన్ హోటల్ చూసి సెంట్రల్ కిచెన్ అంటారు.
అవును అవును.
హైదరాబాద్ హౌస్ అని ఒక రెస్టారెంట్ ఉంటుంది పాతకాలంలో, కిచెన్ ఒక దగ్గర ఉండేది, డిస్ట్రిబ్యూట్ అవుట్లెట్స్.
ఓకే.
సో ఇది ఏం చేస్తారంటే ఇప్పుడు రాను గత రెండు మూడు సంవత్సరాల్లో ఇటువైపు twenty twenty five percent share ఇటుపక్క వెళ్తుంది. ఎందుకంటే ఈ సిటీలో ఆఫీస్ రెంట్లు కూడా బేర్ చేయలేకపోతున్నారు. ఇట్లా అంత ప్లేస్ దొరకదు మనకి. మన రోడ్లు ఉన్నాయి thirty forty fifty sixty feet ఉంటే ఏం తిరుగుతుంది, అది ఉండడమే ఫిఫ్టీ సిక్స్టీ ఫీట్ ఉంటుంది. సో అందుకని ఈ వేర్ హౌస్ లాజిస్టిక్స్ అనేది కాన్సెప్ట్ ఏంటంటే బాగా ఇంక్రీజ్ అవుతుంది, డెవలప్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ గొడౌన్ స్టాక్ అంతా చివరి ఊరు చివరకు ఉంటుంది, ఈ చివర ఏదో ఒక చివర నాలుగు పక్క నార్త్ ఈస్ట్ సౌత్లో ఒక్కో దగ్గర పెట్టేస్తారు. కూకట్పల్లి ఒకప్పుడు ఉండేది, కూకట్పల్లి గోద్రేజ్ అని ఒకటి ఉండేది, ఇప్పుడు ఉందో లేదో తెలియదు. అంటే కొద్ది దూరంగా పెడితే విశాలమైన ప్లేస్ దొరుకుతుంది. ఇప్పుడు మనం ఈ స్పేస్లు కట్టాలంటే ఎకరాల్లో ఉండాలి, గజాల్లో ఉంటే చాలదు. గజాల్లో సెంట్లు గుంటలు ఏమి ఉండకూడదు. ఐదు ఎకరాలు పది ఎకరాలు మినిమం ఎకరాలు ఉంటేనే అలాంటివి చేయగలుగుతారు. రెంట్ కూడా చాలా చీప్. ఇక్కడ మనం ఆఫీస్ మీ ఆఫీస్ తీసుకుంటే నలభై యాభై రూపాయలు ఉంటుంది అడుగు, అక్కడ ఐదు పది రూపాయలు దొరికిపోతుంది.
అంటే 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 అన్ని అంత పెద్దగా ఉంటుంది కాబట్టి.
అంటే ఇవన్నీ ఉండవు, దాని టాయిలెట్లు ఇవన్నీ ఫ్లోరింగే ఉండదు, మామూలు సిమెంట్ ఫ్లోరింగ్ చేస్తారు, ఓపెన్ ఏరియా, పైన ప్రొడక్షన్,
అంతే సార్. పైన వచ్చేసి కూడా అదేంటి blue అంతే.
P P E B sheets, pre engineered building అంటారు, లేదా ఆస్బెస్టాస్ షీట్స్.
సో ఇప్పుడు ఏంటంటే ప్లేస్ ప్లేస్ అట్లా చాలా ఎక్కువ మొ పెద్ద మొత్తంలో తీసుకొని అట్లా చేసేసుకొని వాటికి అద్దెలు కడుతున్నారు.
అద్దెలు కడుతున్నారు. కొంతమంది కొనుక్కొని వేసుకుంటున్నారు, కొంతమంది అద్దెలు కడుతున్నారు. ఎక్కువ అద్దెలు వేసుకుంటారు, ఎందుకంటే బాంబేలోనూ ఢిల్లీలో ఉంటుంది, వాటి ఇక్కడ కొనుక్కోవడానికి ఇష్టపడ్డావు. లీజు కూడా లాంగ్ టర్మ్ లీజు ఉంది, అంటే ఒక సంవత్సరం మన ఇల్లు ఎలా తీసుకుంటే మూడు నెలలు ఆరు నెలలు వన్ ఇయర్ టూ ఇయర్ అలా కాదు, పది ఇరవై ముప్పై సంవత్సరాలు తీసుకుంటారు.
అంటే ఇప్పుడు ఇక్కడ సార్ నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే, మామూలుగా ఏంటంటే ఇల్లు కట్టుకొని రెంట్స్ ఇస్తే మనకి కొంచెం ఆ డబ్బులు ఉపయోగపడతాయని చెప్పేసి అందరూ అనుకుంటుంటారు కదా, మరి అంత పెద్ద ప్లేస్ని అన్ని ఇయర్స్ లీజ్కి ఇస్తే మరి డబ్బుల పరంగా ఓకే అంటారా సార్ మరి?
అండ్ ఉంటుంది ఎవ్రీ ఇయర్ ఇంక్రీజ్ ఉంటుంది, three years two years increase ఉంటుంది కదా. ఇవాళ యాభై రూపాయలు, ఇవాళ నువ్వు పది రూపాయలకి ఇచ్చావు అనుకో, ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ అది పదిహేను రూపాయలు అయిపోతుంది.
అంటే మీరు చెప్పింది పద్దెనిమిది సంవత్సరాల వరకు కూడా తీసుకుంటారు.
సంవత్సరానికి టెన్ పర్సెంట్ పెరుగుతూనే ఉంటుంది, five to ten percent. So వాడికి లాసే ఉంటుంది, ముప్పై సంవత్సరాలు ఇస్తారు, బట్ ఎవ్రీ ఇయర్ ఇంత పెరుగుతుంది. సో వాడికేం లాస్ లేదు.
అంటే అన్ని రకాలుగా అట్లా ఖాళీ ప్లేస్ అట్లా గోడౌన్ లాగా ఇచ్చినా కూడా ఎక్కువ వరకు వస్తుంది.
ప్లస్ మీ ఇల్లులు అంటే పైపులు, ఫ్లోరింగ్, సోఫాలు ఇవన్నీ అదేం ఉండదు, ప్లెయిన్ ప్లేస్, సెక్యూరిటీ ఉంటుంది, గార్డు ఉంటాడు, బయట వాడు ఎవడు రాలేడు, గేట్ ఉంటుంది. సో సేఫ్టీగా ఉంటుంది, security twenty four by seven ఉంటుంది డ్యూటీ. లారీలు ఎప్పుడు డే టైం లారీలు ఎలా చేయడు మనకి.
సో నైట్ టైం మనకి ఎక్కువ వరకు ఉంటుంది కాబట్టి, సో అది సిటీ బయట ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు మనకి.
తక్కువ రేటు, ఎక్కువ స్టాకు, ఎక్కువ మెటీరియల్ మొత్తం ఎక్కువ మోతాదు మనం స్టోర్ చేయొచ్చు.
సో ఇక్కడ చిన్న బిల్
కొన్ని కోల్డ్ స్టోరేజ్ అని కూడా ఉంటాయి, అది కూడా వేరు. కోల్డ్ స్టోరేజ్ అంటే ఇప్పుడు ఈ వెజిటేబుల్ వెజిటేబుల్స్ కానీ వెజిటేబుల్ కానీ నాన్ వెజ్ కానీ ఐటమ్స్ అన్నీ కూడా ఓ దూరం ఉంటాయి.
రైస్ సీడ్స్ కానీ వెజిటేబుల్ కానీ అవన్నీ కానీ.
ఏ సెంటర్ కూడా ఆ సెంటర్కి ఇంత పంపిస్తారు.
సో అంటే ఇప్పటి వరకు ఇల్ ఇళ్ళ మీదనే వస్తుంది అది అనుకునే వాళ్ళకి ఇది అంటే కొంత ప్లేస్ ఉన్న, అంటే ఒక one acre two acres place ఉన్న వాళ్ళు కూడా ఇలాంటిది చేసుకోవచ్చు,
చేసుకోవచ్చు, చిన్న సైజులో చేసుకోవాలి, డెఫినెట్గా చేసుకోవచ్చు.
చిన్న సైజులో చేసుకోవచ్చు.
బట్ ఎక్కువ ఉంటే చిన్న సైజులో పెద్ద రాబడి ఉండదు వాళ్ళకి, ఎందుకంటే ఎక్కువ రాదు కదా. ఇప్పుడు కొన్ని రెండు లక్షలు మూడు లక్షలు స్క్వేర్ ఫీట్ తీసుకుంటారు ఒక్కొక్క కంపెనీ.
అబ్బా!
ఇదంతా thousand fifteen hundred square feet మీ ఆఫీసు, అలా ఉంటుంది, వేల లక్షల్లో ఉంటుంది. అంటే ఒక దగ్గర పెట్టేస్తాడు మొత్తం, సౌత్ ఇండియా కావాల్సిన స్టాక్ అంతా ఒక దగ్గర ఉంటుంది, లేదా ఏపీ తెలంగాణ కావాల్సిన స్టాక్ అంతా ఒక దగ్గర ఉంటుంది. ఇది ఒక కొత్త ఎమర్జింగ్ బిజినెస్ అనొచ్చు. వేర్ హౌస్ లాజిస్టిక్స్ అనేది చాలా క్రిటికల్ అండ్ చాలా ఇంపార్టెంట్. ఫ్యూచర్ ప్లేస్లో ఇది బాగా దీని శాతం మిలియన్ మిలియన్ స్క్వేర్ ఫీట్ నుండి బిలియన్ స్క్వేర్ ఫీట్కి వెళ్ళిపోతుంది.
సరే, అంటే ఇప్పుడు వేర్ హౌసెస్ అనే వాళ్ళు అనేది ఎంతవరకు అవేర్నెస్ ఉంది సార్ ప్రజల్లో? అంటే ఇప్పుడు real estate అంటే ఓన్లీ ఇల్లులే కదా.
అంటే ఎక్కువ కార్పొరేట్స్కి ఉంటాయండి, ఇండివిజువల్స్కి ఉండదు. ఓనర్స్ ప్రకారం చూసుకుంటే ఈ ఇండివిజువల్ వంద గజాలు, రెండు వందలు, మూడు వందలు వాళ్ళకి అంత వాల్యూ ఐడియా ఉండదు. ఈ పెద్ద ఎకరాల్లో ఉన్న వాళ్ళకి మాత్రం వాల్యూ ఉంటుంది. అంటే they know what is the importance, what is the potential future potential. There are some companies only working only for logistics warehouses, వేరే చేయడు, ఇల్లులు, ఫ్లాట్లు, విల్లాలు, ఫామ్ ఏమి చేయడు, ఓన్లీ లాజిస్టిక్స్.
okay.
నాకు చాలామంది ఇండియాలో పది పదిహేను మంది తెలుసు. వాళ్ళ బిజినెస్ ఏంటంటే ఇప్పుడు డాక్టర్ అనుకో, గైనకాలజీ అంటే గైనకాలజీ చూస్తారు ఆవిడ, Cardiology అంటే గుండెకాయ చూస్తారు, అట్లా లంగ్, కిడ్నీ, ఇప్పుడు కిడ్నీ సెంటర్స్ ఉన్నాయి హైదరాబాద్లో.
Okay okay.
సో స్పెషలైజ్ ఇక్కడ వీళ్ళు ఏంటంటే అలాగమాట స్పెషలైజ్గా ఓన్లీ లాజిస్టిక్స్ వ్యాపారం, అది కూడా కొన్ని ఏరియాల్లోనే. ఇప్పుడు సిటీలో దొరకదు అది, సిటీకి ముప్పై నలభై కిలోమీటర్ దూరంలో ఉంటాయి.
Right sir, right sir, right. Thank you so much sir.